నమస్తే, మీరు చూస్తున్నది NIREEKSHANA NEWS. నేను మీ మ్యాజిక్ రాజా. గోదావరి ఖనికి చెందిన లఘు చిత్ర దర్శకుడు చంద్రపాల్ నటించి దర్శకత్వం వహించిన అల వృద్ధాశ్రమంలో లఘు చిత్రానికి మంచిర్యాల రవికిరణాలు ఆర్ట్స్ వారు నిర్వహించిన బాపు రమణ స్మారక పురస్కారాలలో స్పెషల్ జ్యూరీ అవార్డు ప్రకటించారు. ఆదివారం మంచిర్యాలలో నిర్వహించిన ప్రతిభా అవార్డులు 2026 కార్యక్రమంలో నిర్వాహకులు అతిథుల చేతుల మీదుగా చిత్ర దర్శకులు చంద్రపాల్కు మెమెంటో సర్టిఫికెట్ అందజేసి అభినందించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ప్రొడ్యూసర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర కమిటీ సభ్యులు, పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కొమ్మ కుమార్ యాదవ్, సీనియర్ దర్శకులు దామర శంకర్, సంస్థ నిర్వాహకులు రవి తదితరులు పాల్గొన్నారు. అలాగే కరీంనగర్ నుండి అన్నదాత అలిగితే ప్రథమ, నెల్లూరు నుండి చెట్టు తల్లి ద్వితీయ, పెద్దపల్లి నుండి స్వామి సత్యానంద లీలలు తృతీయ బహుమతులు గెలుచుకున్నాయి. కాగా గోదావరి ఖనికి చెందిన మ్యాజిక్ రాజా చంద్రపాల్ ప్రధాన పాత్రధారులుగా హరి, పులియాల సతీష్ కుమార్, సోగాల వెంకటి నటించిన అల వృద్ధాశ్రమంలో గతంలో హైదరాబాద్ రవీంద్ర భారతిలో ప్రదర్శించబడి పలువురు ప్రముఖుల ప్రశంసలు అందుకుంది. ఈ సందర్భంగా లఘు చిత్ర నిర్మాత నటుడు సతీష్ కుమార్ మాట్లాడుతూ, పిల్లలు వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను వంచించి వారి ఆస్తులన్నీ తీసుకొని వారిని అనాథలను చేసి ఆశ్రమాలకు పంపిస్తున్న సందేశాత్మక కథాంశంతో తీసిన లఘు చిత్రం మరో పురస్కారాన్ని అందుకోవడం తమకు సంతోషాన్ని ఇవ్వడమే గాక భవిష్యత్తులో సమాజహితమైన మరిన్ని లఘు చిత్రాలు నిర్మించాల్సిన బాధ్యత తమకుందని మరోసారి తట్టి చెప్పిందన్నారు. ఆ బాధ్యతను తప్పనిసరిగా స్వీకరిస్తూ మరిన్ని మంచి లఘు చిత్రాలు నిర్మిస్తామని తెలిపారు. అలవృద్ధాశ్రమంలో లఘు చిత్ర నిర్మాణంలో పాలుపంచుకున్న ప్రతి ఒక్కరికి అభినందనలు తెలిపారు.
కళాకారులకు, కళాభిమానులకు, కళా పోషకులకు అందరికీ నమస్కారం. రవికిరణాలు ఆర్ట్స్ నిర్మాణ సంస్థ నిర్వహించిన లఘు చిత్రాల పురస్కారాల్లో నిన్న ఆదివారం నిర్వహించిన కార్యక్రమంలో ఒక మంచి శుభవార్త అందింది. మేము నిర్మించిన లఘు చిత్రం అలవృద్ధాశ్రమంలో చంద్రపాల్ గారి దర్శకత్వంలో నిర్మించిన అలవృద్ధాశ్రమంలో లఘు చిత్రానికి స్పెషల్ జ్యూరీ అవార్డు రవికిరణాలు ఆర్ట్స్ సంస్థ ప్రకటించడం చాలా సంతోషకరం. ఈ లఘు చిత్రం గత కొంతకాలం క్రితం రవీంద్ర భారతిలో కూడా ప్రదర్శించబడి పెద్ద పెద్ద ప్రముఖుల దగ్గర నుంచి కూడా చాలా ప్రశంసలు అందుకున్నది. అక్కడికి కూడా మమ్మల్ని పిలిచి వాళ్ళు సత్కారం చేయడం జరిగింది. ఈ పాశ్చాత్య ప్రపంచంలో బంధాలు, బంధుత్వాలు కనుమరుగాయి.
తల్లిదండ్రులను పట్టించుకోలేని కొంతమంది మూర్ఖుల గురించి అని చెప్పేసి అని ఈ లఘు చిత్రం ద్వారా కొంతమంది అయినా కానీ మేల్కొని వాళ్ళ తల్లిదండ్రులకు మంచిగా చూసుకుంటారనే భావంతో చంద్రపాల్ గారి స్వీయ రచనలో ఆయన సంపూర్ణమైన నటన కనబరిచిన లఘు చిత్రానికి ఈ అవార్డు రావడం చాలా సంతోషకరం. ఇక మీదట ఇంకా మాకు ఈ నిరీక్షణ ఆర్ట్స్ క్రియేషన్స్ సంస్థకి మా పైన ఇంకా భారం పెరిగిందని, ఇటువంటి లఘు చిత్రాలను సామాజికంగా సమాజాన్ని మేల్కొల్పే చిత్రాలను ఎన్నో నిర్మించే బాధ్యత ఇంకా పెరిగిందని తెలియజేసుకుంటూ, దీనిలో నటించిన ప్రతి ఒక్క నటునికి, అనుభవజ్ఞుడైన మ్యాజిక్ రాజా గారికి మరియు చంద్రపాల్ గారికి, సీనియర్ నటులు సోగాల వెంకన్న గారికి అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. నాన్న, ఒక వారం 10 రోజులే నాన్న, తర్వాత నేను వచ్చి తీసుకెళ్తా.
సర్లేరా, వారం 10 రోజులే కదా, ఎంతలా గడిచిపోతాయి.
నువ్వు బాధపడొద్దు నాన్న.
నాకేం బాధలేదు లేరా, నువ్వు బాధపడకు, సరేనా?
ఓకే నాన్న. నాన్న, హోమ్ నిర్వాహకుల దగ్గర కూడా కొంత డబ్బు పెట్టా, అవసరం ఉంటే వాడుకో.
నాకు డబ్బులేం అవసరం పడతాయో.
సెల్ ఫోన్ రీఛార్జీలు వేరే ఏమన్నా పనులుంటే వాడుకో నాన్న.
నమస్కారం సార్.
నమస్కారం సార్.
నమస్కారం అండి.
అయ్యో పెద్దవారు, మీరు నాకు నమస్కారం పెట్టద్దు సార్.
పర్వాలేదులేండి.
సార్, నాన్నను బాగా చూసుకోండి సార్.
ఇక నుండి మీ నాన్నగారి పూర్తి బాధ్యత మాది. నిశ్చింతంగా ఉండండి సార్ మీరు.
సరే నాన్న, నేను వెళ్ళొస్తా మరి.
జాగ్రత్త నాన్న, అందరినీ అడిగిందని చెప్పు.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
నన్ను రాజా రామ్మోహన్ అంటారు.
నా పేరు చంద్రశేఖరం అండి. నేను ఇక్కడ వారం 10 రోజులు ఉండనీకి వచ్చిన. ఎందుకంటే మా వాడు 80 లక్షల రూపాయలు పెట్టి కొత్త ఇల్లు కొనుక్కున్నాడు. నన్ను చూసుకునేవారు లేరని ఇల్లు షిఫ్టింగ్ పనులు అయిపోయినాక మళ్ళొచ్చి తీసుకెళ్తాడు మావాడు.
ఆహా, ఇంతకు ఏం చేస్తాడండి మీ వాడు?
మా వాడు పెద్ద మల్టీనేషనల్ కంపెనీలో మేనేజర్ అండి. అర్రే మర్చిపోయా, వాడింటికి చేరాడో లేదో ఫోన్ చేసి తెలుసుకుందాం అనుకున్నా.
హలో.
నాన్న, నేనురా.
నాన్న, మీటింగ్లో ఉన్నా, తర్వాత కాల్ చేస్తా.
నిన్నొక్కటే అడుగుదామని ఫోన్ చేశానురా. భోంచేశావా లేదా?
చెప్పాను కదా బిజీగా ఉన్నానని, కొంచెం ఆగిన తర్వాత ఫోన్ చేస్తా. ఓకే.
ఇంతకీ ఏమన్నాడండి సుపుత్రుడు?
కొంచెం ఆగిన తర్వాత ఫోన్ చేస్తానని ఫోన్ పెట్టేశాడండి.
ఏళ్ల తరబడి ఉన్నానండి ఇక్కడ, ఎన్ని చూశాయి నా కళ్ళు. మీరు కూడా ఈ స్థలానికి ఎంత తొందరగా అలవాటు పడితే అంత మంచిది.
ఏం మాట్లాడతానులేండి మీరు, నా కొడుకు అట్లాంటి వాడు కాదండి. నేనంటే చాలా ప్రేమ అండి వాడికి. అయినా నేను ఇక్కడ ఎట్లా ఉంటానండి మా వాడిని వదిలేసి? కుదరనే కుదరదు.
ఈ స్థలం కూడా అంత చెడ్డదేం కాదు. ప్రశాంతంగా ఉంటుంది, సుఖంగా ఉంటుంది, టైంకు అన్నం దొరుకుతుంది. అప్పుడప్పుడు కొత్త స్నేహితులు కూడా వస్తూ ఉంటారు. నేనైతే చెబుతున్నా, కృష్ణా రామ అంటూ హాయిగా జీవితాన్ని గడిపేయండి.
ఏమండి, నేను అనకూడదు కానీ అంటున్నా, మీకు నన్ను చూస్తే ఈర్ష్య అండి. ఎందుకంటే నా కొడుకు నన్ను తీసుకుపోవడానికి వస్తాడు, మరి మిమ్మల్ని తీసుకుపోవడానికి ఎవ్వరూ రారు. అందుకే మీకు ఈర్ష్య.
హా నాన్న, తర్వాత ఫోన్ చేస్తా. అబ్బా చెప్పాను కదా నాన్న బిజీ అని, తర్వాత మాట్లాడతా.
అబ్బా చంద్రశేఖరం గారు, వదిలేయండి, వాళ్ళు ఫోను లిఫ్ట్ చేయరు.
నాన్న, నేనురా.
హా నాన్న, డ్రైవింగ్లో ఉన్నా, తర్వాత మాట్లాడతా.
లేదు బిడ్డ, నువ్వు మర్చిపోతున్నావురా. నన్ను ఇక్కడ జాయిన్ చేసి నెలైంది బిడ్డ.
వస్తా నాన్న, ఇంకా కొన్ని చిన్న చిన్న పనులున్నాయి, అవి సెటిల్ చేసి వస్తా.
చంద్రశేఖరం గారు, నా మాటలు మీకు తప్పుగా అనిపిస్తాయి గాని నా మాట వినండి. వాళ్ళు వస్తారని నమ్మకం పెట్టుకోవడం వల్ల ఏం ప్రయోజనం లేదు. ఏదైతే జరుగుతుందో ఓపిగ్గా అలవాటు చేసుకోవడమే. మన కర్మింతే, అదే మన తలరాత.
మీ తలరాత బాగాలేకపోవచ్చండి, కానీ నా కొడుకు నన్ను నా కొడుకు వచ్చి తీసుకెళ్తాడు. తప్పకుండా తప్పకుండా వచ్చి తీసుకెళ్తాడు నన్ను నా కొడుకు. అప్పుడు చెప్తా. కానీ నాకు అర్థం కాని విషయం ఒకటే, నా కొడుకు నేను లేకుండా ఎట్లా ఉంటున్నాడోనండి, అదే నాకు అర్థం కావట్లేదు.
చంద్రశేఖరం గారు, నాకు కూడా ఉందండి మిమ్మల్ని తీసుకెళ్ళడానికి మీ కొడుకు రావాలని. కానీ నాకు తెలుసు, ఈ వృద్ధాశ్రమానికి ఒక్కసారి వచ్చిన వాళ్ళు అంత ఈజీగా బయటకు పోరు.
ఏం మాట్లాడుతున్నారండి మీరు? నాకు ఇక్కడ ఒక్క నిమిషం ఉండాలని లేదు. ఇప్పుడే మా అబ్బాయికి ఫోన్ చేస్తా, తర్వాత నన్ను ఇవాళనే తీసుకుపోమని చెప్తా. చూస్తూనే ఉండండి, ఇవాళనే వచ్చి నన్ను తీసుకెళ్తాడు. నాన్న, నేనురా, ఇవాళనే నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళాలి. నువ్వు వెంటనే వచ్చి తీసుకెళ్ళిపోవాలి.
నాన్న, నాకు డ్యూటీలో ప్రెషర్ ఎక్కువగా ఉంది, అందుకే నేనేమంటున్నానంటే మీరు ఇంకా కొన్ని రోజులు అక్కడే ఉండండి, ఓకేనా? నేను వస్తా నాన్న.
రామ్మోహన్ గారు, ఈ ఫోన్ పనిచేస్తలేనట్టుందండి, రిపేర్కి వచ్చినట్టుందండి. మీరు ఒకసారి చూస్తారా?
ఏది ఇవ్వండి, నా ఫోన్కు డయల్ చేసి చూస్తాను.
చూడండి, పోవట్లేదండి.
చంద్రశేఖరం గారు, మీ ఫోన్ పనిచేస్తుంది. రిపేర్ అవసరమైంది మీ ఫోను కాదు.
ఏమైంది సార్?
ఫోన్ కట్ అవుతోందండి.
మా అబ్బాయి ఫోటో అక్కడ ఉంది, ఇవ్వరా? మళ్ళొక్కసారి చేయండి సార్.
ఫోన్ కట్ అవుతోంది చంద్రశేఖరం గారు. చంద్రశేఖరం గారు, చంద్రశేఖరం గారు, చంద్రశేఖరం గారు. నాకిది మొదటిసారి కాదు. నా కళ్ళ ముందు ప్రాణాలు విడిచిన మొదటివాడు కాదు చంద్రశేఖరం. ఎందుకు ఎందుకంత నమ్మకం పెట్టుకున్నాడో? నమ్మకాలతోని గుండెకు గాయాలే మిగులుతాయి. ఛీ! ఎందుకు ఎందుకు పిల్లలు మమ్మల్ని వదిలేసిపోతారు ఇక్కడ ప్రతిరోజు చావడానికి? ఉన్నారా ఎవరైనా ఉన్నారా ఇక్కడ? వాళ్ళ కొడుక్కి చెప్పండి, ఆయనన్న వారం 10 రోజులైతే వచ్చి ఆ సామాన్ని తీసుకెళ్ళమని చెప్పండి. చంద్రశేఖరం గారిని కూడా తీసుకెళ్ళమని చెప్పండి, తీసుకెళ్ళమని చెప్పండి, తీసుకెళ్ళమని చెప్పండి.
నమస్తే బాయ్ సాబ్.
అదుగో, ఒకరు పోయారో లేదో మరొకరొచ్చారు.
ఏ, అదేం లేదు సార్, నేను ఇక్కడ మహా అయితే ఓ వారం 10 రోజులు ఉంటా. ఆ తర్వాత నా కొడుకత్తాడు, నన్ను తీసుకుపోతాడు.
నేను ఇక్కడ వారం 10 రోజులు ఉండనీకి వచ్చిన.
నేను ఇక్కడ మహా అయితే ఓ వారం 10 రోజులు ఉంటా.
మన NIREEKSHANA NEWSను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.